నమస్కారం అందరికీ. వాళ్ళు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు వేదిక్ Astrology అనుపమ గారు. అనుపమ గారు, hearty welcome to our channel.
నమస్తే మా.
Madam, first thing, మేము చాలా హాట్ టాపిక్ తో మేము ముందుకు వచ్చాము ఇవాళ.
ఓకే.
ఎందుకంటే ఆడియన్స్ ని దృష్టిలో పెట్టుకొని, ఫస్ట్ థింగ్ ఓన్లీ ఆడియన్స్ ని దృష్టిలో పెట్టుకొని మాత్రమే ఈ టాపిక్ తీసుకొచ్చాము. అదేంటంటే, మనం ఎవరినైనా చూడండి, ఇద్దరు కపుల్స్ అంటే ఒక మేల్ అండ్ ఒక ఫీమేల్ కలిసి ఉంటే ఖచ్చితంగా వాళ్ళిద్దరి మధ్యలో ఒకళ్ళు వస్తున్నారు, జెంట్ అవ్వచ్చు, లేడీ అవ్వచ్చు. సో ఏమవుతుందంటే వాళ్ళ వల్ల రిలేషన్స్ డిస్టర్బ్ అవ్వడం, వాళ్ళ వల్ల మ్యారీడ్ అయిన కపుల్స్ కూడా విడిపోవడం, లేదా లవ్ లో ఉండి నార్మల్ గా పెళ్లి చేసుకుందాం అన్న వాళ్ళు కూడా విడిపోవడం, ఇలా జరుగుతూ ఉంటాయి. అసలు జ్యోతిష్యంలో ఇలాంటి గ్రహాల కలయిక జరగడం వల్లే ఇవి అవుతున్నాయా, లేకపోతే వీళ్ళంతటి వీళ్ళు ఊహించుకుని చేస్తున్నారా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. నెక్స్ట్ ఏంటంటే, ఎవరైనా చూడండి, మాకు ఇంకెవరో కావాలి, ఉన్న వైఫ్ తో అవ్వచ్చు, ఉన్న హస్బెండ్ తో అవ్వచ్చు, వాళ్ళతో వాళ్ళు సెటిల్ అవ్వకుండా ఇంకెవరో కావాలి.
అవును
మా తమ్ముల్స్ కూడా చూస్తూ ఉంటారు మీరు, ఇంకెవరో వస్తున్నారంటేనే వ్యూస్ అంత రేంజ్ లో వెళ్తున్నాయి, లేకపోతే వెళ్ళట్లేదు.
అవును. ఓకే. నో.
ఎందుకు ఆడియన్స్ ఇక్కడే ఆగిపోయారు? అసలు ఎలాంటి ఎలాంటి కాంబినేషన్స్ ఉండడం వల్ల ఇలా జరుగుతుంది అనేది ఒకసారి వివరించండి.
ఓకే, యాక్చువల్లీ ఇది మీరు అన్నట్టు చాలా బర్నింగ్ టాపిక్. నా దగ్గరకు వచ్చే కన్సల్టేషన్స్ లో కూడా ఒక 95% కన్సల్టేషన్స్ అన్ని కూడా ఈ మధ్య కాలంలో ఇవే వస్తున్నాయి.
ఓకే.
అయితే ఈ ట్రెండ్ ఏదో నిన్న మొన్న వచ్చిన ట్రెండ్ లాగా కాకుండా మనకి ఇది కోవిడ్ టైం నుంచి కొద్దిగా ఎక్కువ ఫోకస్ లోకి రావడం అనేది జరుగుతుంది అనమాట.
ఓకే.
ఇక్కడ మెయిన్ రీజన్స్ నాకు అనిపించింది ఏంటి అంటే టూ మెయిన్ రీజన్స్. ఒకటి, భార్యాభర్తలకి ప్రాపర్ కమ్యూనికేషన్ లేకపోవడం. అంటే అది కెరియర్స్ వల్ల అవ్వచ్చు, లేకపోతే అడిషనల్ రెస్పాన్సిబిలిటీస్ వల్ల అవ్వచ్చు.
ఓకే.
ఒక ప్రాపర్ కమ్యూనికేషన్ లేకపోవడం వల్ల కూడా కొద్దిపాటిగా ఈ డిస్టర్బెన్సెస్ అనేవి కనిపిస్తున్నాయి.
ఓకే.
అది కాకుండా ఒకరికొకరు ఇమోషనల్ గా సపోర్ట్ చేసుకోకపోవడం, ఇమోషనల్ ఇంటిమసీ కోల్పోవడము, ఇది ఇంకొకటి మెయిన్ నాకు కనిపించిన టాపిక్ అన్నమాట.
ఓకే.
సో ఇది గ్రహగతుల్ని బట్టి చూసుకుంటే ఒక 70 to 80% మనకి జ్యోతిష్యం ప్రకారం మనకి రీజనింగ్ అంటే మనం చేసే పనులకి గ్రహాలని బ్లేమ్ చేయడం ఎంతవరకు సమంజసం అనేది నేను ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాను. ఎందుకంటే ఇవే గ్రహగతులు మనకి ఒక 100 సంవత్సరాల క్రితం కూడా ఇట్లాంటి కాంబినేషన్స్ ఉన్నవే ఉన్నాయి, కానీ ఇంత ఎక్స్పోజర్ లేదు, ఎక్స్పోజర్ లేదు.
ఓకే. అవును అవును, అస్సలు లేదు. అవును.
కాకపోతే ఇప్పుడు అంతా కూడా ఓపెన్ అయిపోయింది. అండ్ ఇంకొకటి నాకు అనిపించింది ఏంటి అంటే, చాలా మంది ఒక లెవెల్ ఆఫ్ యాటిట్యూడ్ కి ఎలా వచ్చేసారంటే, ఇంకేగా ఏజ్ ఎక్కువ కాలం బతకమేమో, సో ఉన్న టైంలో మనం ఎంజాయ్ చేసేద్దాము, హ్యాపీగా ఉందాము అంటే హ్యాపీనెస్ వాళ్ళ ఇండివిజువల్ పైన ఎక్కువ ఫోకస్ చేసేసి ఇక్కడ భార్యని కానివ్వండి లేదా భర్తని కానివ్వండి, ఇక్కడ నేను ఒక స్పెసిఫిక్ మగవాళ్ళే అని నేను పాయింట్అవుట్ చేయట్లేదు, ఈ జెండర్ బయాస్డ్ కాకుండా లేడీస్ ని కూడా పాయింట్అవుట్ చేస్తున్నాను ఈ విషయంలో.
హ్యాపీగా ఉండాలి. అవును అవును. ఫోకస్ చేయి. అవును. భర్తని కానివ్వండి. అవును. ఓకే.
ఫ్రీడమ్ కావాలని కోరుకోవడము, లేకపోతే ఎక్కువ టైం వాళ్ళ భాగస్వామి వాళ్ళతో టైం స్పెండ్ చేయట్లేదని చెప్పి బయట ఇంకేదో వెతుక్కోవడము. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా మగవాళ్ళకి ఒక ఆడ మనిషి కొద్దిగా నవ్వుకుంటూ కొద్దిగా ఇమోషనల్ గా మాట్లాడారంటే అక్కడ అవతల వ్యక్తికి కనెక్ట్ అయిపోతున్నారు.
ఓకే.
ఇక్కడ ఇంట్లో భార్య సంగతి కూడా పట్టించుకోవట్లేదు, కానీ భార్యకి ఇంట్లో బోల్డన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉండడము, లేదా ఆవిడ కూడా జాబ్ చేస్తూ ఉండి ఇల్లు మేనేజ్ చేసుకోవడము, వర్క్ లైఫ్ బ్యాలెన్స్ లేకపోవడము, దీనివల్ల డిస్టర్బెన్సెస్ అనేది ఎక్కువ అయిపోతుంది అనమాట.
అవును.
ఆ షేరింగ్ అండ్ కేరింగ్ అనేది చాలా తగ్గిపోయింది ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే.
అండ్ కొంచెము నేను అబ్జర్వ్ చేసింది ఇంకోటి ఏంటంటే సోషల్ మీడియాకి ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ అయిపోవడము, మనకు కనిపించేవన్నీ కూడా కరెక్ట్ గా కనిపిస్తున్నాయి, ఇదే రియాలిటీ అని అనుకోవడము, ఒక మాయా ప్రపంచంలో ఉండడము, అంటే ఇంకా రేపు మార్నింగ్ ఏం జరుగుతుంది అనేది ఆలోచన లేకుండా ఈ నైట్ వరకు నేను బాగుంటే చాలు అనుకున్న ఒక మైండ్ సెట్ లోకి కూడా వచ్చేసారనమాట.
అవును. చాలు. అవును. అవును.
పిల్లల గురించి పట్టించుకోకపోవడం. సో ఇక్కడ వీళ్ళు చేసే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే వేరే వాళ్ళకి అట్రాక్ట్ అయిపోయి సెల్ఫ్ వ్యాలిడేషన్ కోరుకోవడం అనమాట. అంటే వాళ్ళకి అలా అవతల వ్యక్తి కొద్దిగా ఫ్లర్ట్ చేస్తూ మాట్లాడినా లేకపోతే కొద్దిగా కేరింగ్ చేస్తూ మాట్లాడేసరికి సైకలాజికల్ గా వీళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వడం, ఆ టెంపరరీ హ్యాపీనెస్ కోసము వీళ్ళు కొద్దిగా రాంగ్ స్టెప్స్ వేసేయడము, స్ట్రిక్ట్ బౌండరీస్ గీసుకోకుండా ఉండడము, అసలు వాళ్ళు దేని విలువిస్తారు, వాళ్ళ విలువలు ఏంటి, వాళ్ళ ఫ్యామిలీ విలువలు ఏంటి అనేది కూడా ఒక క్షణం మర్చిపోవడము, ఇవన్నీ జరగడం వల్ల ఈ సోషల్ ప్రెషర్ కూడా ఎక్కువ అయిపోవడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్ని స్టార్ట్ అవ్వడం మనకు కనిపిస్తుంది.
అవును.
అసలు ఒక సనాతన ధర్మంలో విడాకులు కానీ డివోర్స్ అనే కాన్సెప్ట్ అసలు లేదు టెక్నికల్ గా మనం చూసుకుంటే.
ఓకే.
కానీ అడ్జస్ట్మెంట్ ఉండేది, కానీ ఆ అడ్జస్ట్మెంట్ కూడా ఇప్పుడు లేకుండా అయిపోయింది. అంటే ఇక్కడ
నేను ఎందుకు తగ్గాలి, తను ఎందుకు తగ్గాలి. అవును.
అదొకటి. ప్లస్ ఒక పర్సన్ భార్య కానీ భర్త కానీ ఒకసారి చీట్ చేశారు, మోసం చేశారు, వేరే రిలేషన్షిప్ లోకి వెళ్ళారు, వీళ్ళు అనుకోకుండా పరిస్థితులు ఇంకొక పార్ట్నర్ కి అనుకూలంగా ఉండి వీళ్ళు దొరికిపోయారు అనుకుందాం, వాళ్ళు అక్కడికి వాళ్ళని వాళ్ళు సరి చేసుకోవట్లేదు, ఆ దొరికాను కదా ఒకసారి, నెక్స్ట్ టైం దొరికితే ఇంకా అలసి అయిపోయింది, ఇది కంటిన్యూ అవుతూనే ఉందన్నమాట.
అవును. ఇంకా అలసు. అవును.
So cheating is a choice. అది మీరు నేను కంటిన్యూగా చీట్ చేస్తాను అని మీరు మైండ్ ఫిక్స్ చేసుకుని ఉంటే దానికి ఎవరేం చేయలేరు.
చేయలేరు.
మీతో పాటు మీ ఫ్యామిలీస్ కూడా పాడైపోతూ ఉంటాయి.
అవును.
అటు పెద్దవాళ్ళు డిస్టర్బ్ అవుతారు, మీ ఇద్దరికి పుట్టిన పిల్లలు ఇంకెక్కువ ప్రాబ్లమ్స్ లోకి ఫేస్ అవుతారు.
అవును.
ఇదేమవుతుందంటే గోయింగ్ ఫార్వర్డ్ ఈ చిన్న పిల్లలు రేపు ఒక టీనేజ్ కి వచ్చిన తర్వాత బ్రోకెన్ ఫ్యామిలీస్ నుంచి వచ్చిన వాళ్ళు అయిపోతారు. అంటే ఒక డిస్ఫంక్షనల్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళు అయిపోయేసరికి వీళ్ళకి ఒక ట్రామాస్ ఉండిపోతాయి అన్నమాట.
అవును.
టైం కి ఫాదర్ సపోర్ట్ ఉండకపోవడము, మదర్ సపోర్ట్ ఉండకపోవడము, దీనివల్ల కంప్లీట్లీ ఫ్యామిలీ ఎన్వైరన్మెంట్ చేంజ్ అయిపోతుంది.
వాళ్ళ సపోర్ట్ ఉండకపోవడం. అవును. వాళ్ళకి గైడెన్స్ కూడా ఉండదు, చెప్పే వాళ్ళు ఉండరు.
ఎస్, ఇప్పుడు కొంతమంది ఏంటంటే మేము వెస్టర్న్ కల్చర్ ని చూసి ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నాం అంటే ఏ వెస్టర్న్ కల్చర్ వాళ్ళు మనకు చెప్పలేదు మీరు ఇట్లా మీ ఫ్యామిలీస్ ని పాడు చేసుకోండి రా అని చెప్పి ఎవరు చెప్పలేదు.
అవును.
ఇది మనలో ఉన్న లౌకిక జ్ఞానం. ఆ జ్ఞానం మనకి మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్స్ నుంచి కూడా వచ్చి ఉండాలి. అండ్ ఇంకొకటి కామన్ గా నేను అబ్జర్వ్ చేసిన ఇంకొక పాయింట్ ఏంటంటే, ఒకవేళ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఫర్ ఎగ్జాంపుల్ ఒక 30 ఏళ్ళు లోపు ఉన్న వాళ్ళు 25 to 30 years age gap లో ఉన్న వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకున్నారు అనుకోండి, వాళ్ళకి ఇట్లాంటి సమస్య వస్తే పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పినప్పుడు పెళ్లి చేసేంత వరకు పెద్దవాళ్ళు పెళ్లి చేసేస్తున్నారు, కానీ పెళ్ళైన తర్వాత ఇక్కడ సపోర్ట్ సిస్టమ్ చేంజ్ అయిపోతుంది, సమర్థిస్తున్నారు.
అవును.
అబ్బాయి తప్పు చేస్తే మందలించి అమ్మాయితోటి కాంప్రమైజ్ అయ్యి ఉండేలాగా చేయకుండా పోతే అమ్మాయి వెళ్ళిపోతే వెళ్ళిపోయింది, నీకు నచ్చిన అమ్మాయితో నువ్వు వెళ్ళిపో అన్నట్టు కూడా కొంతమంది పేరెంట్స్ గైడ్ చేస్తున్నారు.
అవును.
అది రాంగ్. ఎందువల్ల అంటే ఒకసారి తప్పుని మనం ఖండించకపోతే ఇది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఇప్పుడు ఒక అమ్మాయిని వదిలేసిన అబ్బాయి ఇంకొక అమ్మాయి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయితో కూడా ఉంటాడని గ్యారంటీ లేదు కదా.
ఆ అమ్మాయిని కూడా వదులుకున్నావు. అవును.
సో సేమ్ థింగ్ ఇక్కడ లేడీస్ విషయంలో కూడా అంతే. ఒక మగ మనిషి ఒక లేడీని అంటే ఒక వైఫ్ హస్బెండ్ ని వదిలేసి ఇంకొక మగ మనిషి దగ్గరికి వెళ్తే అక్కడ కూడా ఇట్లాగే చీప్ అయిపోతూ ఉంటారు.
అవును.
సో వీళ్ళని వీళ్ళు సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా కోల్పోవడం అనేది కూడా కనిపిస్తుంది.
అవును.
సో కాబట్టి ఈ విషయాలన్నీ కూడా కొద్దిగా కేర్ఫుల్ గా మైండ్ లో అనాలిసిస్ చేసుకొని దీనికి ఎవ్వరు కూడా సొల్యూషన్స్ ఇవ్వలేరు. ఇది పోన్ పోన్ ఏమైపోతుందంటే ఒక సైకలాజికల్ డిసార్డర్ లాగా కూడా స్టాంప్ అయిపోతుంది అనమాట.
ఓకే.
ఎందుకంటే ఆ టెంపరీ హ్యాపీనెస్ కోసం ఏదైతే డోపమిన్ మనకి బ్రెయిన్ లో రిలీజ్ అవుతుందో ఆ డోపమిన్ లెవెల్స్ ని మీరు సాటిస్ఫై చేయడం కోసం అని చెప్పి మీ రిలేషన్షిప్ ని మీరు డిస్టర్బ్ చేసుకోలేరు కదా.
డిస్టర్బ్ చేసుకోవచ్చు. అవును. అవును.
అండ్ మనకి హిందూ సనాతన ధర్మంలో ఉన్న స్పెషల్ రిలేషన్షిప్ మ్యారిటల్ రిలేషన్షిప్, మనం దానికి కూడా వాల్యూ ఇవ్వకుండా మనము ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ పోతే సొసైటీలో మనకి ఇంకా వాల్యూ సిస్టమ్ లేదు అన్నట్టే అయిపోతుంది కదా.
అవును. ఓకే మేడం, కన్యా రాశి వారికి ఎలాంటి కాంబినేషన్స్ వాళ్ళ జన్మజాతకంలో ఉంటే థర్డ్ పర్సన్స్ వచ్చే అవకాశాలు ఉంటుందో ఒకసారి వివరించండి.
Kanya Rasi వాళ్ళకి మనకి జనరల్ గా ప్రారబ్ధ కర్మ అని కూడా మనం Kanya Rasi నుంచి చెప్తూ ఉంటాము.
అవును.
సో ఒకవేళ Kanya Rasi వాళ్ళకి బుధుడు లగ్నాధిపతి అయి ద్వితీయాధిపతి అయిన శుక్రుడితో కలిసి అష్టమంలో ఉన్న, లగ్నంలో అంటే ఇక్కడ శుక్రుడు నీచపడతారు.
ఓకే.
అదే కన్యారాశిలో ఉన్న Kanya Rasi బుధుడు కానీ శుక్రుడు కానీ సప్తమ స్థానంలో ఉన్న, ఇప్పుడు సప్తమ స్థానం అంటే మీనరాశి అవుతుంది, ఇక్కడ బుధుడు నీచబడతాడు. సో లగ్నాధిపతి నీచపడడం కూడా మనము క్యారెక్టర్ విషయంలో కొద్దిగా డౌట్ ఉండే ఛాన్సెస్ ఉంటుంది. అంటే ఆ వ్యక్తి యొక్క క్యారెక్టర్ ని మనం డౌట్ఫుల్ గా ఉండే ఛాన్సెస్ ఉంటుంది.
ఓకే. ఓకే.
సో బుధుడు అండ్ శుక్రుడు కలిసి ఈ లగ్నంలో ఉన్న సప్తమంలో ఉన్న అష్టమంలో పడిన, పంచమంలో ఉన్న, పంచమంలో ఏంటంటే మకర రాశి అవుతుంది. సో మకర రాశి చాలా ప్రాక్టికల్ సైన్ అయిపోతుంది, కానీ ఇక్కడ క్యాలిక్యులేటెడ్ రిస్క్ తీసుకునే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
అవును.
ఇప్పుడు అక్కడ షష్టాధిపతి అండ్ పంచమాధిపతి మకర శని అవుతారు కాబట్టి ఈ శుక్రబుధులకి కలిసి శని యొక్క వీక్షణ ఉన్న, లేదా సప్తమాధిపతి గురుడు వీళ్ళకి దృష్టి ఈ చెప్పిన గ్రహాల పైన పడిన, అండ్ ఈ గురుడు కనుక పంచమంలో ఉన్న, ఎందుకంటే పంచమంలో సప్తమాధిపతి పంచమంలోకి వచ్చారు అని అంటే గురుడు ఇక్కడ నీచబడినట్టు అవుతుంది.
ఓకే. ఓకే.
ఇది ఖచ్చితంగా కొంచెము ఎథిక్స్ విషయంలో కొద్దిగా డిఫరెన్సెస్ తీసుకొస్తుంది. అండ్ జనరల్ గా సప్తమాధిపతి పంచమంలో ఉన్నారు అని అంటే కనుక చాలా మట్టుకు కేసెస్ లో మనకి లవ్ మ్యారేజెస్ చూపించే కాంబినేషన్ కూడా ఒక బుల్లెట్ పాయింట్ లాగా మనం పెట్టుకోవచ్చు అనమాట. సో ఇక్కడ ఈ గురుడి యొక్క దృష్టి లగ్నం పైన పడుతుంది. పంచమం నుంచి చూసుకుంటే గనక నీచలో ఉన్న గురుడి యొక్క దృష్టి లగ్నం పైన పడినప్పుడు ఏమవుతుందంటే ఎథిక్స్ కోల్పోతారు.
ఓకే.
సో ఎథిక్స్ కోల్పోయినప్పుడు ఏంటంటే వావి వరుసలు లేకుండా రిలేషన్షిప్స్ లోకి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఇది ద్విస్వభావ రాశి కూడా అవుతుంది కాబట్టి డ్యువల్ మైండ్ సెట్ ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. అండ్ ఇదే రవి శుక్రుడు అండ్ కుజుడు బుధుడు కలిసి రాహు వీక్షణలో ఉన్న, రాహు ఆస్పెక్ట్ చేస్తున్నా, లేకపోతే ఈ అష్టమంలో అష్టమాధిపతి కుజుడు ఈ కాంబినేషన్ ని గనక వీక్షణలో చూస్తున్నా, యుతిలో ఉన్న, అంటే శుక్రబుధులు కలిసి కుజుడితో అష్టమంలో ఉన్నా కూడా వీళ్ళకి ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ ఇచ్చే ఛాన్సెస్ ఉంటాయి. మనం ఎక్కడి నుంచి చూసుకున్నా లగ్నము పాడైపోయి ఉండాలి, పంచమం పాడైపోయి ఉండాలి, సప్తమ అష్టమం కూడా పాడైపోయి ఉండాలి. ఇప్పుడు ఈ సప్తమ అష్టమాలు అంటే సప్తమాధిపతి అష్టమాధిపతి కొన్నిసార్లు ఏంటంటే పరివర్తన జరుగుతుంది, నక్షత్ర పరివర్తనలు కూడా జరిగే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
అంటే ఇప్పుడు ఇక్కడ గురుడు కుజుడు పరివర్తన జరిగి ఆ గ్రహాలు కూడా వక్రిగతిలో ఉన్నా, లేకపోతే ఈ అష్టమాధిపతి మళ్ళీ కర్కాటక రాశిలో ఉండి నీచనొందిన, ఇక్కడ కొద్దిపాటిగా స్కాండల్స్ కి దారి తీసే ఛాన్సెస్ ఎక్కువ కనిపించే పాసిబిలిటీస్ ఉన్నాయి. అంటే జన్మ జాతకంలో ఈ చెప్పిన భావాధిపతులు ఏమాత్రము వర్గోత్తమాలు ఉన్నా, వక్రిగతిలో ఉన్నా, నీచలో ఉన్నా, పాపగ్రహాల వీక్షణలో ఉన్నా కూడా ఖచ్చితంగా వీళ్ళకి కొద్దిపాటిగా ఎక్స్ట్రా మ్యారిటల్స్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అష్టమాధిపతి కుజుడు నీచలో ఉండి రాహుతో కలిసి ఉన్నా, కేతుతో కలిసి ఉన్నా, అంటే ఇక్కడ ఈ ఫిజికల్ ప్లెజర్స్ కి కొద్దిగా ఇబ్బంది, భార్యతోటి కానీ భర్తతోటి కానీ కొద్దిగా ఇబ్బందులు వచ్చేసరికి ఏంటంటే వీళ్ళు బయట ఎక్కువ వెళ్ళడానికి ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో మెయిన్ కారణం మనము ప్రతిసారి శుక్రుడినే మనం ఎందుకు ఐడెంటిఫై చేస్తామంటే, శుక్రుడు మనకి ఈ రిలేషన్షిప్ లో మనకి ఆ ప్రేమకి కావాల్సిన గ్రహంగా చెప్పుకుంటాం. అది రిలేషన్షిప్స్ కి, రొమాన్స్ కి మనం ఆ గ్రహంగా చెప్తూ ఉంటాం కాబట్టి ఈ గ్రహాలతోటి కనుక శుక్రుడు పీడింపబడినట్లయితే కనుక ఖచ్చితంగా ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ ఉండే ఛాన్సెస్ 100% కనిపిస్తూ ఉంటుంది.
ఓకే.
దాంతో పాటు చంద్రుడు కూడా మనము కన్సిడరేషన్ లోకి తీసుకోవాలి. ఎందుకు చంద్రుడు కన్సిడరేషన్ లోకి తీసుకోవాల్సి వస్తుందంటే మన మైండ్ అన్నమాట. మనకు ఆ లస్ట్ నేచర్ ని కోరుకున్న ప్రతిసారి మనకి చంద్రుడు మన మనసు చెప్తూ ఉంటుంది ఎటువైపు వెళ్ళాలి అంటే, గాలి ఎటు వీస్తే మనసు అటు వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఆ రకంగా ఇక్కడ చంద్రుడు కూడా పీడింపబడాలి. చంద్రుడు వచ్చేసి ఇప్పుడు కన్యారాశికి చంద్రుడు అష్టమంలో ఉన్నాడు అనుకోండి, సీక్రెట్ గా ఉంటుంది అనమాట.
Okay.
రిలేషన్షిప్స్ అన్ని కూడా చాలా సీక్రెట్ గా పెట్టుకుంటారు, బయటకి చెప్పే అంత పరిస్థితి కనిపించదు. ఎందుకంటే ఇక్కడ లాభాధిపతి అష్టమంలోకి వెళ్ళినప్పుడు కొన్నిసార్లు మనము ఈ అంటే మదర్లీ నేచర్ కోరుకుంటూ ఉంటారు అనమాట. ఇప్పుడు భార్య దగ్గర నుంచి మదర్లీ నేచర్ రాకపోయేసరికి ఇమోషనల్ గా ఎవరేది మాట్లాడినా సరే వీళ్ళు కనెక్ట్ అయిపోయే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి.
Okay.
అండ్ శుక్రచంద్రులు కలిసి అష్టమంలో ఉన్న, షష్టంలో ఉన్న, పంచమంలో కూడా ఉన్న, అంటే కన్యారాశి కన్యా లగ్నం అయ్యి చంద్రుడు కనుక మకర రాశిలో పంచమంలో ఉంటే, అంటే లాభాధిపతి పంచమంలో ఉండి శుక్రుడితో కలిసి ఉంటే ఇది కూడా ఒక కాంబినేషన్ అవుతుంది అనమాట.
Okay.
దానిపైన మళ్ళీ నీచ గురుడి యొక్క దృష్టి పడడం, నీచ గురుడు కలిసి ఉండడం, అంటే శుక్రుడు చంద్రుడు గురువు కలిసి పంచమంలో ఉండడం కూడా ఇది ఒక యోగంగా చెప్పుకొని ఇది Extra marital అయిపోతుంది.
Okay.
చాలా మంది ఒకటి నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే గురు దృష్టి పడుతుంది కదా ఎట్లాంటి సర్వ పాపాలనైనా సరే హరించేస్తుంది అని అనుకుంటారు. కానీ నేను ప్రాక్టికల్ గా కొన్ని కేసెస్ చూసింది ఏంటంటే గురు శుక్రులు కలిసి ఉన్న చార్ట్స్ లో కూడా ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ జరిగిన ఛాన్సెస్ నేను చూసాను.
Okay.
So ఇవే కాంబినేషన్స్ మళ్ళీ మనకి నవాంశలో కూడా చూసుకోవాలి.
ఉంటారు.
సో మనం అస్తమానము రాహుకేతునే టార్గెట్ చేయకుండా బుధుడు మెయిన్ ప్రాబ్లం క్రియేట్ చేస్తాడు అనమాట, రిలేషన్షిప్స్ బ్రేక్ చేయడానికి, ప్రాపర్ కమ్యూనికేషన్ ఇవ్వకుండా ఉండడానికి. నీచలో ఉన్న గురుడు, వక్రిలో ఉన్న బుధుడు, నీచలో ఉన్న బుధుడు, ఈ కాంబినేషన్స్ వల్ల వీళ్ళకి ఇబ్బందులు వచ్చే ఛాన్సెస్ ఖచ్చితంగా ఉంటాయి.
ఓకే, ఇబ్బందులు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి బుద్ధుడికి సంబంధించిన పరిహారం ఏమైనా ఉంటే వివరించండి.
బుధుడికి సంబంధించిన పరిహారాలు వీళ్ళు ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామం పారాయణం చేసుకోవడము, చార్ట్ లో చాలా డ్యామేజింగ్ ఉంది అనుకుంటే కనుక డైలీ 3 టైమ్స్ చేసుకున్నా కూడా ఇబ్బంది ఏం లేదు. మార్నింగ్, మధ్యాహ్నము, సాయంకాలం చేసుకున్నా కూడా ఇబ్బంది ఏం లేదు. కానీ విష్ణు సహస్రనామ పారాయణం మాత్రం ఖచ్చితంగా చేయాలి. మీ బుద్ధి కరెక్ట్ గా పనిచేయాలని చెప్పేసేసి వినాయకుడికి ప్రతిరోజు కూడా మీరు దగ్గరలో ఉన్న సిద్ధి వినాయకుడి ఆలయంకి దర్శించి అక్కడ గరికతో పూజలు చేసుకున్నా కూడా మీకు చాలా ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. అండ్ ఇతర రిలేషన్షిప్స్ కి ఆకర్షితులు కాకుండా మీ శుక్రుడిని బాగా చేసుకోవాలి అని అనుకుంటే గనక లక్ష్మీదేవి ఆరాధన రెగ్యులర్ గా చేసుకున్నా కూడా మీకు చాలా ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి.
ఓకే.